ఎక్కడన్నా మీది ఇదే ఊరా?
కలకడ.
కలకడ. ఎట్లా ఉంది ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి 10 ఏళ్ళకు ముందు ఉన్నింది అభివృద్ధి.
10 ఏళ్ళకు ముందే ఉందా?
ముందు ముందు ఉన్నింది, ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
ముందు ఉన్నది కానీ ఇప్పుడు లేదంటవా?
ఇప్పుడు
మరి రామచంద్ర రెడ్డి ఎలా చేస్తున్నారు ఇక్కడ?
రామచంద్రారెడ్డి కంటే ఆర్థిక బలంగా వాళ్ళు పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు కాబట్టి దానివల్ల వాళ్ళు కోట్లేస్తారు.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి కిషోర్ రెడ్డికి అవకాశం ఉంటుంది టీడీపీ పార్టీకి వెళ్ళి?
ఖచ్చితంగా కిషోర్ రెడ్డి గెలుస్తాడు.
ఎందుకు గెలుస్తారు కిషోర్ కుమార్ రెడ్డి? ఎందుకు గెలుస్తారు?
వాళ్ళ అన్న ఉన్నాడు కదా కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన అభివృద్ధి చేసినాడు కదా, ఆయన మీద అభిమానంతోనే ఈసారి ఓట్లేస్తారు.
ఇక్కడ మీరు ఏం చేస్తారు సార్? ఇక్కడ వ్యవసాయమా?
వ్యవసాయం,
వ్యవసాయం ఏం పండిస్తారు పంటలు?
టమాటాలు
టమాటా ఎట్లున్నాయి సార్ ఇక్కడ రేట్లు ఎట్లున్నాయి?
ఏదో 2-3 రోజుల నుంచి అమ్మినాయి, ఇప్పుడు ఈ నడం అమ్మలేదు, మళ్ళీ నిన్నటి నుంచే డౌన్ అయ్యాయి.
మరి ఇక్కడ మీ కోల్డ్ స్టోరేజ్లు ఏమైనా ఉన్నాయా సార్ ఇక్కడ?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఇక్కడ జ్యూస్ ఫ్యాక్టరీ కానీ లేకపోతే మరి అలాంటి పెట్టాలని డిమాండ్ ఏం లేదా మీకు?
అందు పెడితే రైతులకు మేలే పెడితే కదా, ఎవరు పెట్టేది?
పెట్టట్లేరా?
అవును, మనకు మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడుంది సార్?
అమరావతి ఉంది కదా సార్? అమరావతి ఉంది కదా.
అమరావతి ఉంది, దాన్ని చంపేసినారు కదా.
అంటే ముఖ్యమంత్రి గారు 3 రాజధానులు పెట్టారు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు ఎన్ని రాజధానులు కావాలంటారు మీరే చెప్పండి.
ఒక్క రాజధాని సార్. వైజాగ్ మనకు చిత్తూరు జిల్లా ఆడుంది, వైజాగ్ ఆడుంది.
ఎక్కడ కావాలంటారు మరి? కర్నూలులో పెట్టిర్రు,
కర్నూలు ఏం పెట్టినారు? అది హైకోర్టు బెంచ్ పెట్టినారు, దానివల్ల ఉపయోగం ఏముంది?
అమరావతి రాజధాని ఉండాలంటారు.
అమరావతి రాజధాని ఉంటేనే ప్రజలకు ఉపయోగం.
ఈసారి సీఎంగా ఎవరికి అవకాశం ఉంటుంది సార్?
చంద్రబాబు నాయుడుకి పక్కా, నరేంద్ర మోడీ,
ప్రైమ్ మినిస్టర్గా ఇక్కడ ఎంపీకి ఎవరికి ఉంటుంది సార్? ఇక్కడ కిరణ్ కుమార్ రెడ్డి.
కిరణ్ కుమార్ రెడ్డి.
ఎందుకు మాజీ సీఎం అయినా
అసలు అభివృద్ధి చేసినాడు కాబట్టి.
అభివృద్ధి చేసినాడు.
ఎవరు
మీ ఎమ్మెల్యే రామచంద్ర రెడ్డి గారిది అభివృద్ధి ఎలా చేస్తున్నాడు?
మంచోళ్ళే, కనిపించరు, కనిపించరు జనాలకు.
పోనీ అభివృద్ధి ఎట్లుంది కనిపించకుంటే?
ఈ రోడ్లు అట్లా పోయి వచ్చినారంటే మీకే తెలుస్తుంది.
రోడ్లు బాగాలేమంటారా?
రోడ్లు బాగాలేవు, ఎవరికి ఏం చేయలే.
మరి 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు సార్ ఆయన రామచంద్ర రెడ్డి గారు
ఎవరు 10 సంవత్సరాలు అప్పుడు ఉండలే కదా కాదు, ఇప్పుడు ఏం చేయనాడు?
ఏం చేయలేదంటవా?
ఇప్పుడు ఏం చేయలే.
మరి కరెక్ట్ అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి కిషోర్ కుమార్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
కిషోర్ కుమార్ రెడ్డి గెలుస్తాడు,
ఇక్కడ ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? ఇక్కడ
నాకు తెలీదు అవన్నీ.
కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నాడు, మిథున్ రెడ్డి ఉన్నాడు వైసీపీ పార్టీకి వెళ్ళి.
వైసీపీ రాదు, వైసీపీ ఖచ్చితంగా రాదు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
చంద్రబాబు నాయుడే
మీరు ఏం పని చేస్తారు? మీరు
డ్రైవింగ్ చేస్తుండ,
డ్రైవింగ్ చేస్తారా? మీకు వాహనమిత్ర పడ్డాయా?
ఏం పడలే మనకు తెలీదు, ఆయన్నే అడగలను, ఆయన్నే అడగాలి.
ఎందుకు?
జగన్మోహన్ రెడ్డి అందరూ చెప్పేదానికి చెప్తున్నారంతే.
అందరికి ఇస్తున్నాం 10.
మీరు మైక్ ఎత్తుకుపోయి వాళ్ళ ముందర పెడితే కనుక మీరు మళ్ళీ ఈ వీడియోలన్నీ వాళ్ళకి పెట్టి మాకు రాలేదే మాకు రాలేదు.
తప్పేముంది మరి, ఎట్లా తెలుస్తుంది మరి మీ బాధ ఎట్లా తెలుస్తుంది?
అవును తెలుసా, ఇప్పుడు నేనైతే నాకు రాలేదని చెప్తానా, అందరూ అట్లా చెప్పరు కదా. అయ్యా మళ్ళీ వాళ్ళు వస్తారేమో అని చెప్పి ఎవడు చెప్తున్నాడు?
వస్తాయని చెప్పుకుంటారు, ఎవరు ఆశ వాళ్ళకు ఉంటుంది కదా సార్, మనిషి ఆశాజీవి,
ఎవడు రాకనే రాలేదని చెప్పుకోలేక వచ్చినాయని చెప్పుకుంటున్నారు అంతే. ఎవరికి వచ్చినాయని ఏం చెప్పట్లే.
అంతేనా?
ఎవరు ఒక ఖచ్చితంగా ఇవన్నీ అని చెప్పేసి అకౌంట్లో డీటెయిల్స్ చూపించమని చెప్పండి. అయ్యో ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, అకౌంట్ ఓపెన్ చేసి చూపిమనండి.
రాలేదు అయితే.
మీరు నన్ను అడిగినారు, నేను చెప్పినా నాకు రాలేదని. అదే మీకు ఎవడో వచ్చినా నేను చెప్పినాడు, ఒకసారి మీ అకౌంట్లో చెక్ చేసి చూపిస్తారా అని చెప్పండి. ఎవరిని అడగండి, ఎవరికో పడినోడిని.
పడలేదంటారు అయితే.
ఎవడికి రావు, ఏం రావు, ఊరికే చెప్పుకుంటారు పై పైన. ఎవడికో ఒకరికి పడితే అందరికీ పడిపోయినాయి, అందరికీ ఇచ్చాయని చెప్పుకుంటే అవుతుందా?
మరి సార్ టీడీపీ వైసీపీ?
టీడీపీనే ఖచ్చితంగా.
టీడీపీనా? ఓకే. ఈ ఊరేనా? ఎట్లుంది సార్ రామచంద్ర రెడ్డి పాలన ఎలా ఉంది ఇక్కడ? చింతల రామచంద్ర రెడ్డి గారు
నేను అవన్నీ చేయను సార్. బేల్దారి పని చేస్తానా, బేల్దారి పని కూలీలు చేస్తా. వాళ్ళదే నాకు 1000 రూపాయలు వస్తుంది.
బేల్దారి ఎంత వస్తుంది రోజుకి? ఎంత వస్తుంది రోజుకి? 1000 వస్తుందా? రోజు 1000 రూపాయలు సంపాదిస్తున్నావు.
1000 రూపాయలు సంపాదించుకుంటా.
ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది? ఇక్కడ ఎమ్మెల్యే గారి అభివృద్ధి ఎలా ఉంది? రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ
అవన్నీ నేను పట్టించుకున్నా.
మీరు పట్టించుకోకున్న సౌకర్యాలు ఉండాలి కదా.
నాకు అవన్నీ చూసుకొని నేను ఎవరెవరు ఇది వాళ్ళే, నాది నా ఇది నాది, వాళ్ళు ఇది వాళ్ళే. ఒక 10 మందిని 15 మందిని పెట్టి కూలీల్లో పని చేయించుకుంటా ఉంటా.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా,
అట్లాంటి నాకు చదువు దాకుండా
చదివేందుకు ఓటే నీకు?
మా బేల్దారులకు కూలోళ్ళకు ఏమన్నా కొంత సహాయపడేదిగా చేయండి, అంతేగాని.
కావాలంటే వేరేది
ఏమంటారు సార్, బేల్దారులకు ఎంత వస్తున్నాయి రోజుకి? ఎంత వస్తున్నాయి?
బేల్దారులకు 1000 రూపాయలు కూలి ఇస్తా అన్నారు. ఆ 1000 రూపాయలు కూలి ఎత్తుకొని పోతే సాయంత్రానికి పప్పు, కందిబ్యాళ్ళు, ఉప్పు రావడం లేదు. గవర్నమెంట్ తరఫున ఇట్లా కష్టపడే వాళ్ళకు ఏమన్నా కొంత సహాయపడమని చెప్పండి, అంతే.
రేటు తగ్గి మీరు బేల్దారు పని చేసిన తర్వాత మళ్ళీ క్వార్టర్ సీసాలు తాగుతారా పోయి?
కోట సీసా మనం కొంతమంది తాగే వాళ్ళు ఉన్నారు, తాగని వాళ్ళు ఉన్నారు. పనిచేసే వాళ్ళు ఎండకు ఈ పనిచేసే వాళ్ళు కూలోళ్ళు ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు తాగే వాళ్ళు ఉన్నారు.
రేట్ ఎట్లా? అవునవును. ఎంత ఉంది మందుకు రేట్ ఎట్లుంది?
మందు మామూలుగా ఉండదు రేటు.
మా వాళ్ళల్లో 30 మంది ఉన్నారు తాగేవాళ్ళు.
మామూలుగా ఉందంటారు రేట్లు తగ్గి. ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇక్కడ సౌకర్యాలు అంటే మామూలుగా సౌకర్యాలు అంటే మనం ఏం చెప్పేదానికి లేదు. సౌకర్యాలు అయితే మామూలుగా ఉన్నాయి.
గవర్నమెంట్ స్కూల్స్, హాస్పిటల్స్
కాకరపల్లి కాడ
హాస్పిటల్స్ ఇప్పుడు ఉన్నాయి.
ఈ బాక్సులన్నీ తీసే బాక్సులన్నీ ఎత్తుకొని
ఇప్పుడు మామూలుగా ఆరోగ్యశ్రీ అవి పెట్టిండారు,
మంచిగానే వస్తున్నాయా?
వచ్చాల స్టాండ్తో కూడా.
వస్తున్నాయి.
ఇక్కడ పింఛనీళ్ళు అందరికి వస్తున్నాయా సార్? అమ్మఒడి ఇట్లా?
అమ్మ ఒడి వచ్చినాయి, పింఛనీళ్ళు వచ్చినాయి, ప్రతి ఒక్కరికి అందుతూ ఉన్నాయి.
ఏంది
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం బాగా చేసిందా?
ఎందుకు మా మిద్ది మీదకి దింపి ఆ మిద్ది మీద నీ పక్క ఇసుకలో పెట్టి
అంతకుముందుకు టీడీపీ ప్రభుత్వం బాగా చేసిందా?
అంతకుముందు
తీసుకుంటారంటే.
టీడీపీ ప్రభుత్వం బాగా చేసిందంటే ఈసారి అదే వచ్చింది. అది రావడం లేదని అంటే అప్పుడు చేసింది వాళ్ళు అట్లా చేసినారు. ఈ జగన్మోహన్ రెడ్డి పాలన ఇప్పుడు బాగుండాది, ఇప్పుడు ప్రస్తుతానికి బాగుండాది.
జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇప్పుడు? బాగానే ఉందంటారు. ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలా, చంద్రబాబు నాయుడు రావాలా?
జగన్మోహన్ రెడ్డి రావాల.
ఇక్కడేనా సార్ మీది, లోకలేనా?
లోకలే.
ఎట్లుంది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది? అభివృద్ధి ఎట్లుంది ఇక్కడ?
ఇప్పుడు మామూలే ఉన్నాయి వ్యాపారాలు, ఏమీ లేవు.
వ్యాపారాలు కూడా ఏం మంచిగా లేవా? వ్యాపారం
ఏం వ్యాపారమే లేదు, డల్లు, ఫుల్లు డల్లే.
డల్లు ఉందా వ్యాపారం? ఇక్కడ అభివృద్ధి ఎట్లా ఉంది ఇక్కడ?
పూర్తి మామూలే ఉండేది, మామూలే. ఏం
మామూలు. రామచంద్రారెడ్డి గారు 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఇక్కడ.
అదే వాళ్ళ నిన్న సంవత్సరం వాళ్ళ అయ్యలే అవంతా డల్లుగా ఉన్నాయి. అలాంటి బాగానే ఉండవు, ముందు బాగానే ఉండే.
ఇక్కడ ముందు బాగానే ఉందా? ఎప్పుడు కిరణ్ కుమార్ ఉన్నప్పుడు బాగుందా?
దీనికి ఇప్పుడు కూడా బాగుండింది.
ఇప్పుడు బాగాలేదా?
కాలువ అదే అంత డల్లు ఉన్నాయి వ్యాపారాలు, బాగానే ఉన్నది వ్యాపారాలు డల్లు.
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్?
ఆ పక్కనే ఉన్నది.
ఎవరి పక్కన? కిషోర్ కుమార్ రెడ్డా, రామచంద్ర రెడ్డా?
రామచంద్రారెడ్డి పక్క.
బాగాలేదని చెప్పారు ఇప్పుడే.
ఎవరు లేదు, బాగాలేదంటే వ్యాపారాలు చల్లగా ఉన్నాయి అంతే.
మీరు. అంతేనా? ఇప్పుడు మీకు సంక్షేమం గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
మా అన్నీ వస్తున్నాయి,
ఈ ప్రభుత్వమే బాగుంది అంటారు.
అదే బాగున్నది.
ఇదే బాగుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం.
అది ఆడు ముందు బాగలే, ఇప్పుడు కూడా ఏమున్నది, అదే అన్ని అడ్వర్ట్ చేస్తా చేస్తా ఉన్నారు. చెప్పలేము, ఎట్లా చెప్తామండి ఏ పక్క ఉండదు ఎట్లా.
తప్పులేదంటావా? మరి కిషోర్ రెడ్డికి ఈసారి అవకాశం ఉంటుందా ఉండదు ఇక్కడ?
ఇంకేం ఉండదు,
కిషోర్ అంతేనా?
బయలుపడనే కొట్టేది.
వాయిల్ పడైనా కొట్టేస్తారంటవా? ఓకే. ఇదే ఊరా సార్?
పక్కన విలేజ్
ఈ ఊరి పేరు ఏం పేరు సార్ మీ ఊరి పేరు?
ఆరిపేట జిల్లా.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు సార్ ఇక్కడ?
మా ఎమ్మెల్యే ప్రజెంట్ రామచంద్రారెడ్డి.
Chintala Ramachandra Reddy గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
అయ్యా అందరికీ తెలిసినట్లే ఉంది.
బాగా వేసిందా లేదా రోడ్లు గిట్లా?
ఏ రోడ్డు వేసింది లేదు, ఏమీ లేదు, ఖాళీ.
సాగునీరు తాగునీరు ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
తాగునీరుకి ఇప్పటికే పల్లెల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అసలు మాకు నీళ్ళే రావడం లే.
ఎందుకు మీకు అందరి నివాకాంచి నీళ్ళు వస్తాయి కదా?
బోర్లు ఆ నీళ్లు వదిలితే కదా, ఆ నీళ్లు వదిలే వాళ్ళు ఉంటే కదా, నాదుడే లేడు, వదిలే నాదుడే లేడు.
వదులుతలేరు, వదులుతలేరు. మరి కట్టించిందే మీకోసమే కదా, రైతుల కోసమే కదా.
మా కోసమే కట్టించినారు. కానీ గతంలో ఉండే గవర్నమెంట్లు కొన్ని చేసినాయి. ఈ మధ్య కాలంలో అయితే మాకు నీళ్లు వదలడం లే.
ఏ వ్యవసాయం చేస్తారు సార్ మీరు? ఏం పంటలు పండిస్తారు సార్?
వ్యవసాయం వేరుశనగ
వేరుశెనగ, ఇంకా టమాటా ఎట్లా ఉంది సార్ గిట్టుబాటు ధర ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
అంటే టమాటా. టమాటా గిట్టుబాటు ధర ఎందుకులే, అప్పుల పాలే రైతు. ఏదో 4 ఏళ్ళకు 5 ఏళ్ళకు ఒకసారి గుడ్డోడు సంపాదించినట్లు చేస్తా ఉన్నారు.
అప్పుడప్పుడు 50 రూపాయల కేజీ, 240 రూపాయల కేజీ.
అప్పుడప్పుడు 50 అవుతా ఉంది. యావరేజ్గా ఏమీ లేదు, కూలీలకు చాలడం లే మా పెట్టుబడులన్నీ.
మరి ఇక్కడ టమాటాలు ఎక్కువ పండినప్పుడు కోల్డ్ స్టోరేజ్లు కానీ, ఇక్కడ టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ కానీ, మరి మీరు ఎందుకు డిమాండ్ చేయట్లేదు సార్ ఇక్కడ ఎమ్మెల్యే?
ఏదీ లేదు, కోల్డ్ స్టోరేజ్ అంటూ లేదు. ఉంటే ఎవరిని డిమాండ్ చేసేది? వాళ్ళు ఏడ బడ్జెట్లు ఉన్నాయంటున్నారు. మాకు నీళ్ళే తాగేదానికి నీళ్లు సరిగా లేకపోతే కోల్డ్ స్టోరేజ్లు ఎక్కడి నుంచి చేస్తారు? రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, రోడ్లు పోయేదానికి ఇబ్బందిగా ఉండాది. ఆ మట్టి రోడ్లు 10 ఏండ్ల పొద్దు ఏ రోడ్డు వేసినారో ఆ రోడ్లే పాడుపడిపోయి అట్లే ఉన్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు కిషోర్ కుమార్ రెడ్డికి టీడీపీ పార్టీకి ఏమైనా అవకాశం ఉంటుందా ఈసారి?
దానికి కిషోర్
కుమార్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
పక్కా ఆయనే నెక్స్ట్.
ఎందుకు ఆయన అనుకుంటారు?
అవునవును అనుకుంటున్నా. గతంలో వాళ్ళు చేసిన రోడ్లు, వాళ్ళు చేసినటివి, వాళ్ళు డెవలప్ అట్లే ఉంది. మళ్ళీ అదే పార్టీ వస్తే మళ్ళీ డెవలప్ అయ్యి కొంచెం మేలుపడతామేమో అని ఆలోచన.
ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అన్ని ఇష్టం చెప్తుంది కదా,
ఏ సంక్షేమ పథకము దేనికి ఇచ్చినారు?
ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టినాము,
వాలంటీర్ వ్యవస్థ ఇచ్చినారు, సంక్షేమ పథకాలు పెట్టినారు. మళ్ళీ ఆ రేట్లు ఏమైనాయి? నిత్యావసర ధరలు ఏమైనాయి? ఈ చేత్తో ఇచ్చినారు, ఆ చేత్తో తీసుకున్నారు.
ధరలు బాగున్నాయి అంటారు.
అది కూడా సాలడం లే. వాళ్ళు ఇచ్చింది సాలడం లే, మేము కట్టేదానికి మళ్ళీ మా చేతులతో కడతా ఉన్నాం.
ఇప్పుడు ఎంపీకి అవకాశం వరకు ఉంటుంది సార్ ఇక్కడ? కిషోర్ కుమార్ రెడ్డికి ఉంటుందా, కిరణ్ కుమార్ రెడ్డికి ఉంటుందా, మిథున్ రెడ్డికి ఉంటుందా?
కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం అనే కాదు, ఈ కాన్స్టిట్యూషన్లలో కొన్ని ఏళ్ళు ఆయన చేసిన డెవలప్, ఇప్పుడు ఆయన వేసిన రోడ్లపైనే తిరుగుతూ ఉన్నాం.
ఎందుకు మీ మాజీ సీఎం అయినా?
వీధి వీధికి సిమెంట్ రోడ్లు, సిసి రోడ్లు, 4 ఇండ్లు ఉంటే పల్లెకి కూడా తారు రోడ్లు వేయించింది ఘనత ఆయనే.
ఆయనదేనా?
ఆయనది.
ఈయన 10 సంవత్సరాలకి ఏం చేయటాడు సార్ మరి?
ఎవరు ఆయన ఏం చేసినాడు మీకు కూడా తెలిసి ఉంటుంది.
ఈయన ఎమ్మెల్యే
మీరు తిరుగుతున్నారు కదా రోడ్ల పైన, మీకు తెలిసి ఉంటుంది. మా అయితే నో కామెంట్.
అంతే అంటారా? ఓకే. ఎవరు మీది?
మాది కలకడ పెళ్ళిపురంపల్లె.
ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఇక్కడ?
మా ఎమ్మెల్యే గారి పాలన బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండం అంత అభివృద్ధి చేసిండా?
అంత అభివృద్ధి కాదు, ఆయన జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిలో ఎమ్మెల్యే అభివృద్ధి ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిలో అన్నీ వచ్చినాయి.
మీకు సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి? ఏమేమి వచ్చినాయి అంటే?
24 వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. పెట్టిన పథకాల పైన ఇంకా ఎక్కువ వచ్చినాయి, ఇంకా ఎక్కువ వచ్చినాయి.
ఎక్కువ కూడా వచ్చినాయి. మీకు నీళ్ళు ఎట్లున్నాయి?
నీళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి, నీళ్ళ సౌకర్యంగా ఫుల్గా ఉంది.
నీళ్ళ సౌకర్యం, పంటలు బాగా పండుతున్నాయా?
పంటలు బ్రహ్మాండంగా ఉంది.
ఏం పంటలు పండిస్తారు మీరు?
వరి, టమాటా అంత పండిస్తాం.
ఎట్లుంది టమాటా ధరకు ఎట్లుంది?
టమాటా 300, 400, 1000, 12,000 మొత్తం రేటు.
మంచి
బ్రహ్మాండమైన జగన్మోహన్ రెడ్డి వచ్చిన దానివల్ల చాలా అభివృద్ధిగా ఉన్న పేరు పథకాలు వచ్చి బాగా రేట్లు అభివృద్ధి ఇక్కడ ఉండే రైతులకు ఎలాంటి సుఖ సంతోషంగా ఉన్నామని కోరుతున్నాం బా.
కరెక్టే. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, కిషోర్ కుమార్ రెడ్డికి టీడీపీ పార్టీకి వెళ్ళి టికెట్ ఇచ్చారు, చింతల రామచంద్ర గారికి వైసీపీ పార్టీకి వెళ్ళి ఇచ్చారు.
అవును అవును.
వీళ్ళిద్దరిట్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు?
ఎవరు వస్తుందంటే మాకు కిషోర్ కుమార్ రెడ్డి బాగానే ఉంటుంది, కానీ మీ ఇంట్లో అనుమతిని మా ఇంట్లో పని చేయంటారు, మీ ఇంట్లో అనుమతిని మా ఇంట్లో పని చేయంటారు.
ఏంటండి
వీళ్ళు మన ఇంట్లో అనుమతినల్లా వాళ్ళ ఇంటికి పోయి పని చేయాల.
అదేంది?
వీళ్ళు పెద్దరెడ్డి వాళ్ళు అంటారు కదా, మా ఇంట్లో అనుమతి చేయండి, ఏమే మీకేం కావాలో ఇస్తామంటారు. ఇది పెద్దిరెడ్డి రామచంద్ర.
ఇది పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి. ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి కాదుగా, చింతల రామచంద్ర.
చంద్ర రామచంద్ర కూడా అంతే అయ్యా, దావుండి పోతుంటే మాట్లాడతాడు ఆపి, నీకేం కావాలో బిడ్డ అంటాడు. అమ్మ అమ్మ బాగుందా, నాయన బాగుందా అంటాడు. బాగుందా అంటాము. ఆయన అట్లా కాదు, కారులో పోతా ఉంటాడు, బండి ఏమి ఆపడు ఆయన. అది
మీ మాజీ సీఎం ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నాడు, నితిన్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నాడు.
అవును ఆయన. అవును, మిదిరెడ్డే మిదిరెడ్డే.
ఇద్దరి డెవలప్ కొంచెం అవకాశాలు. నితిన్ రెడ్డినా? పక్కా నితిన్ రెడ్డి.
వాళ్ళకు వాదావాదనలు ఉన్నాయన. ఇతడు అందరినీ కలుపుకోమారు. వాళ్ళు బీద బిక్క మంచి చెడ్డ తోడే తెంగలమన్నారనుకో, ఏ నీకేం కావాలా, 5,000 10,000 ఎత్తుకోమారా, ఏ నీకేమన్నా బిడ్డకి ఏమైనా సాయం కావాలా ఎత్తుకోమారా. వీళ్ళు అటువంటి వాళ్ళు కాదు. అది ఆడొచ్చిన ఎడ్యుకేషన్.
మీకు ఇక్కడ అన్ని సంక్షేమ పథకాలు,
పథకాలు ఏమన్నా వస్తాను, వాటర్ సౌకర్యాలు, నీళ్ళ సౌకర్యాలు ఎక్కడే నీళ్ళు మస్తుకున్నారు ఆయన.
వాటర్ సౌకర్యాలు అన్ని మంచి, కానీ వాటర్ లేవని చెప్తున్నారే.
ఎక్కడైనా నీళ్ళే ఏమన్నా టమాటా మంచి ధరలు మాకు ధర టమాటా కదా పండల్లా.
టమాటాకు గిట్టుబాటు ధరలే వస్తలేవని చెప్తున్నారు.
ఉండే నాయళ్ళకు టమాటా రేటు వస్తేనే తింటారు, లేకపోతే ఉప్పురాలు పనికిరారు.
అంతే అంటావా? ఓకే. లోకలేనా ఇక్కడేనా?
లోకల్.
ఎట్లుంది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారి అభివృద్ధి, రామచంద్ర రెడ్డి గారిది?
అభివృద్ధా? బాగానే ఉంది. ఈ సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి కాబట్టి అభివృద్ధి అంటే అదే మనకు సంక్షేమ పథకాల్లో వచ్చేది. అందరికి ప్రజలకు సమానంగానే అందుతున్నాయి. పార్టీతో ప్రమేయం లేకుండా అందుతా ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి కిషోర్ కుమార్ రెడ్డి ఇక్కడ నుంచి టీడీపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నాడు, చింతల రామచంద్ర రెడ్డి వైసీపీ పార్టీకి వెళ్ళి చేస్తున్నారు.
ఆ! అవును. అవును.
మరి ఇద్దరి ఎవరికి అవకాశం ఉంటుంది సార్?
బాగా టై ఇక్కడ. టై.
టైట్ ఉంటుంది. ఎందుకు 10 సంవత్సరాలకి వెళ్ళి బాగానే సంక్షేమ పథకాలు అన్నీ తెచ్చారు సార్ రామచంద్ర రెడ్డి గారు.
చేసినా గూడా 10 ఇయర్స్గా ఆయన 2 టైమ్స్ ఓటమి పాలయ్యాడు. కొంచెం సానుభూతి ఉంది ఆయనకి.
సానుభూతి ఉన్నట్టు. ఎంపీకి ఎట్లుంటుంది సార్ ఇక్కడ? నితిన్ రెడ్డా, కిషోర్ కిరణ్ కుమార్ రెడ్డి?
ఎంపీకి అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, బాగానే ఉంది. 10 సంవత్సరాలు కనుమరుగు అయిపోయినాడు ఆయన. తర్వాత ఇప్పుడు వచ్చాడు ఎలక్షన్కి. అందులో బీజేపీకి పెద్ద పట్టు లేదు, ఎంతసేపు టీడీపీ పైన ఆధారపడాలి ఆయన, కాబట్టి కష్టం కష్టం.
కష్టం అంటావా?
అది
రైతుల నుంచి పాలు ఎంత కొనుక్కుంటావు, నువ్వు ఎంత అమ్ముతావు?
నేను అట్లా ఏం లేదు సార్, డైరీ వాళ్ళది మొత్తం, నాది ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ ఎంత లీటర్? ఎంత ఒక పాలు లీటర్ ఎంత?
అది ఎస్ఎన్ఎఫ్ టు ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ పట్టి ఉంటుంది సార్.
రైతుల నుంచి అంటే కామన్గా లో ఫ్యాట్ వచ్చింది అనుకో ఎంత?
25, 28 రూపాయలు అట్లా పోతుంది సార్.
హై వచ్చింది అనుకో
హై వస్తే ఒక 35, 40 అట్లా.
35 రూపాయలు, 40 రూపాయలు. వాళ్ళకు మరి ఈ ధరలు ఇస్తే వాళ్ళకు మంచిగా ఉంటుంది అంటావా? వాళ్ళకు అభివృద్ధి చెందుతారంటావా? ఇవి వాళ్ళకి లాస్ కదా.
ఎట్లా సార్?
ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళకు దాన ఖర్చు ఇవన్నీ ఉంటాయి. మీరు 1 లీటర్ తీసుకొని 4 లీటర్ చేస్తారు. మీరు 1 లీటర్ తీసుకొని 4 లీటర్ తీసుకోరు. మీ ప్యాకెట్ మాత్రం 30 రూపాయలకు హాఫ్ లీటర్. వీళ్ళ లీటర్కే 30 రూపాయలు.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే డైరీ వాళ్ళు ప్యాకెట్ చేయరు కదా సార్. ఇప్పుడు జెర్సీ ఉంది, హెరిటేజ్ ఉంది, తిరుమల ఉంది, ఈ మూడు డైరీలోనే అట్లా వచ్చేది.
వాళ్ళకేస్తారంట. కానీ రైతుకైతే లాసేనయ్యా.
లాస్ ఎట్లా సార్ చెప్పండి సార్? లాస్ ఇప్పుడు వాళ్ళకి నాకు తెలిసిన కాడికి నేను దాదాపు 5 ఏళ్ళ నుంచి తోలుతాను పాలు.
పాపం వాళ్ళకి 30 రూపాయలు ఏంది?
ఇప్పుడు ఏ రైతు అయినా కానీ ఇప్పుడు వరకు లాస్గా వస్తున్నాయి పాలు అని చెప్పలేదు సార్.
మరి మా దగ్గర ఎక్కువనే కదా, 60 రూపాయలు లీటరు, 70 రూపాయలు, 90 రూపాయలు నడుస్తుంది. ఇది ఏ పాలు మీరన్నాడు చెప్పండి, ఇదే పాలు. సరే,
అప్పటికే సరే సార్, సరే సార్. ఇప్పుడు పర్వాలేదు సార్, దేవుడి దయ వల్ల బాగా.
నీ వ్యాపారం ఎలా ఉంది? సరే, ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఎమ్మెల్యే గారు అయితే నాకు రాజకీయాల గురించి అంతగా తెలియదు సార్.
రోడ్డు ఎట్లుంది? మీ రోడ్డు మంచిగా ఉన్నాయా?
రూట్ మాత్రం బాగుంది సార్,
గవర్నమెంట్ వ్యవస్థ మంచిగా పనిచేస్తుంది అన్నీ?
పనిచేస్తాను సార్.
ఈ
నాకు ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా కానీ 5 సంవత్సరం 10,000 వేసింది, 5,000కి 50,000 వేసింది సార్. నాకేదో అవసరంగానే పనికి వచ్చింది సార్.
బాగానే చేస్తుందంట ప్రభుత్వం.
బాగానే చేస్తున్నాను సార్.